నమస్తే, Madan TV News ఛానల్ను వీక్షకులు బాగా ఆదరిస్తున్నారు. అయితే సమాచారాలు వీక్షించిన తర్వాత సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ఇప్పటి వరకు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
గారి రవీంద్ర, తర్వాత శ్రీవల్లి ట్రేడర్స్ పసుల సుబ్బ జనార్దన్, తర్వాత ఎస్కేఆర్ బ్రదర్స్ అంటే మనకు శేఖర్ అండ్ ప్రసాద్ బ్రదర్స్ వాళ్ళు కూరగాయల మార్కెట్ మనకు వాళ్ళు కూడా ఈ సంవత్సరం జరిగింది. తర్వాత శ్రీ శశి ఇండస్ట్రీస్ ఆర్కే సత్యం వాళ్ళు కూడా ఒక రోజు ఇవ్వడం జరిగింది. శ్రీ వాసవి ట్రేడర్స్ అంటే మా షాప్ ఒకటి. తర్వాత హరిహర ట్రేడర్స్ కొత్తగా ఈ సంవత్సరం వాళ్ళు వ్యాపారం దిగినారు, వాళ్ళు కూడా మనకు సహకరించడం జరిగింది. తర్వాత సాయి పాండురంగ జనరల్ స్టోర్ అంటే మన గౌడ్ మన కమిటీ సభ్యుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. తర్వాత పాండురంగపురం కారంపొడి వాళ్ళు కూడా ఒక దాని కింద వాళ్ళు కూడా పని చేసినారు. తర్వాత జి పవన్ కుమార్ కడప వాళ్ళు సత్యనారాయణ పసుపొడి వాళ్ళు కూడా ఒక యాడ్ ఇవ్వడం జరిగింది. తర్వాత లక్ష్మీ చెన్నకేశవ ఏజెన్సీ అని నాగార్జున వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత మిస్ అయినాము. తర్వాత ఇంకొకటి జిఎస్ఎస్ కళ్యాణ మండపం అంటే గాంశెట్టి వేణుగోపాల్ తోటలో ఈ సంవత్సరం కొత్తగా కళ్యాణ మండపం ప్రారంభమైంది. వాళ్ళు కూడా మనకు ఇక్కడ కళ్యాణం అన్ని వసతులతో, ఆధునిక వసతులతో అన్ని బాగా తయారైంది. మన చక్కగా పెట్టిన కార్యక్రమం జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఒక యాడ్ జరిగింది. ఈ 12 మంది దాతలు మనకి ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబాలకు బాబావారు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఇస్తారని మనసారా కోరుకుంటున్నాం. అందరూ ఒక్కసారి వారి కుటుంబాలకు ధన్యవాదాలు తెలియజేయండి.